చెప్పాలి, అందరూ కూడా గుణపాఠం చెప్పాలి. ఎమ్మెల్యేకి ఎట్లయితే కొలగొట్టి ఎమ్మెల్యేకి శాతం దేవుడు ఇచ్చిందో మీరందరూ కూడా మీ గ్రామం చుట్టుపక్కల ఉన్న పక్కన మీ చుట్టాలందరూ మీ బిడ్డలు తమ్ముళ్ళు కేసీఆర్ ఎన్నుకుందని చెప్పేసి ఎక్కడ చుట్టుపక్కల గ్రామాలు హైదరాబాద్ కానీ ఎక్కడెక్కడ ఉన్నా కానీ మీ భూతాన్ని కాంగ్రెస్ మొత్తం ఈరోజు ఈరోజు ముగ్గురు వ్యక్తులలో మంచి వ్యక్తి, మనకు అన్ని అనుభవం వ్యక్తి, మన మెదక్ జిల్లాలో చేసిరు. మన సంఘాన్ని మన మెదక్ పార్లమెంట్ మొత్తం కూడా ప్రజల ప్రజల అనేసి అతన్ని అద్ద మనము మన సంగారెడ్డి మండలం నుంచి చాలా అత్యధిక మెజార్టీ ఓటేసి ఇదే విధంగా మన మాజీ చిన్న విన్నపమన దయచేసి మీరందరూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరిచంద్ర. సత్యమన్న గారు మన సత్యమన్న గారు కూడా మాట్లాడుకోరుతున్నాం.
చేసినటువంటి మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి గారికి, అదే మన స్థానిక శాసనసభ్యులు చెడ్డోళ్ళ కోట్లైనా మనకి ఎవరు పనిపడతారనేటటువంటిది కూడా మీరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటిది మరి సోషల్ మీడియా లోపల మరి ప్రజల లోపల ఒక అవ ఒక అభద్రత భావంతో రకరకాలైన గొప్ప ఉపన్యాసాలు కానీ ఆయన స్పీచ్ వింటే కూడా నిజంగా చాలా చాలా అదృష్టంగా భావిస్తుంది. ప్రజలు కూడా ఆయన స్వాగతించాల్సినటువంటి అవసరం ఉంది. నాకు వేల కోట్ల ఆస్తులున్న ఉన్నతమైనటువంటి చదువులున్న ఆయన ఐఏఎస్ని వదిలి మనం చాలా గర్వించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఏదో మదర్ తెరిసా ఏదండి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసేటటువంటి చేతులు విన్నా ఇలా మనం వెంకటరామరెడ్డి గారికి పార్లమెంట్ లో ఉన్నటువంటి మన యొక్క సమస్యలు, మన యొక్క గళము ఇలా ఢిల్లీలో వినిపించాలి అని అంటే ఖచ్చితంగా మీరు.
ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, దాని గురించి అందరూ కూడా అన్ని విషయాలు చెప్తున్నారు. వాస్తవంగా రెండు వేల పద్నాలుగు తర్వాత మన తెలంగాణ మనం ఏం చేసుకున్నాం అనేది మీ అందరికీ మీకే బాగా తెలుసు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వచ్చిందెందుకో మనందరికీ తెలుసు. అలాగే కానీ హామీలు ఇచ్చి చెయ్యనటువంటి పనులు మేము చేస్తామని చెప్పి ఈరోజు అందరు నమ్మించి అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వస్తామనే నమ్మకం వాళ్ళకి లేకుండే, చేస్తామన్న నమ్మకం వాళ్ళకి లేదు. అందుకే ఉచిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయాలో తెలుస్తలేదు. మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ కోటేయండి, రాని వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ కోటేయండి.
ఈరోజు రైతు బంధు ఎవరికైనా వచ్చింది రెండు లక్షలంటే కాంగ్రెస్కి వేయండి, రాకపోతే బీఆర్ఎస్కి వేయండి. యువకులకి నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు వస్తే యువకులందరూ ఎవరన్నా ఉంటే అటువంటి వాళ్ళు కాంగ్రెస్కి వేయండి, కానీ రాకపోతే మరి బీఆర్ఎస్కి వేయండి. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏవి కూడా ఎవరికైనా వస్తే వాళ్ళు కాంగ్రెస్కి వేయండి, రాని వాళ్ళంతా బీఆర్ఎస్కి వేయండి అని అవుతున్నాం.
నేను ఎంపీగా గెలిచిన తర్వాత మీ అందరికీ సమర్థవంతంగా ఒక విద్యావంతునిగా, ఒక విద్యావేత్తగా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మీ అందరికి కూడా మంచి సేవలు చేస్తానని చెప్తా ఉన్నా. ఇది కాకుండా ఇంకొక విషయం చెప్తా. మాది ఉమ్మడి కుటుంబం. అమ్మ అందరం అన్నదమ్ములందరం కలిసి ఉంటాం. ఒక ముప్పై మంది ఉండి ఒకటే ఇంట్లో ఉండి ఒకటే భోజనం, చాలా ఒకటే వంటగదిలో అందరం కలిసి ఇవాళ కూడా పొత్తుల్నే ఉంటాం, ఉమ్మడి కుటుంబం. అయితే ఎంపీగా నన్ను నిలబెట్టినప్పుడు నేను మా ఉమ్మడి కుటుంబంలో అడిగా, మరి నేను ఎంపీగా ఉన్నప్పుడు పేద విద్యార్థులకు, పేద విద్యార్థులకు, యువతకి కొంత ప్రత్యేకంగా నేను అందుబాటులో ఉండాలి, వారికి సేవ చేయాలంటే ఉమ్మడి ఆస్తి నుంచి, ఉమ్మడి కుటుంబంలో ఉన్న సంపద నుంచి ఒక వంద కోట్లు నాకు కావాలి, ఐదేళ్లలో నేను ఖర్చు పెడతా అని చెప్పేసి ఇవాళ చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే పీవీఆర్ ట్రస్ట్ అని ఏర్పాటు చేసి ఆ పీవీఆర్ ట్రస్ట్ ద్వారా ఈ మెదక్ నియోజకవర్గంలో ఉన్న పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి పేద కుటుంబానికి, వాళ్ళకి విద్యకు, కోచింగ్ సెంటర్లకి, యువతకి, మహిళలకి అన్ని విధాల నైపుణ్యం ఇచ్చి మంచి ఉద్యోగాలు ఇచ్చే విధంగా చేస్తానని చెప్పి ఇవాళ హామీ ఇస్తా ఉన్నా. నేను ఎందుకు బూటకు మాటలు చెప్పట్లేదు, అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు. ఒక కలెక్టర్గా, మెజిస్ట్రేట్గా పనిచేసిన వ్యక్తిని నేను అబద్ధాలు ఆడను, ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడాల్సిన అవసరం నాకు లేదు. ఏదైతే వాగ్దానం చేస్తా ఉన్నానో నేను గెలిచిన నెల రోజుల్లోపు గెలిచిన నెల రోజుల్లోపు సంగారెడ్డిలో మన గౌరవ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న సమక్షంలో, స్థానిక వేదిక మీద ఉన్న ముఖ్య నాయకుల సమక్షంలో, హరీష్ అన్న సమక్షంలో ఈ ట్రస్ట్ కార్యక్రమాలు పేదలకు అందుబాటులో ఉండంగా ఉండే విధంగా వంద కోట్లతో నేను ట్రస్ట్ ఏర్పాటు చేస్తానని మీ అందరికీ సభాముఖంగా నేను చెప్తా ఉన్నాను. అదే కాకుండా పేద కుటుంబాలకి మన పార్టీ క్యాడర్, మన పార్టీ నాయకుల ఇంట్లో పెళ్లిళ్ళైనప్పుడు మన పార్టీ నాయకుల పెళ్లిళ్లకు ఇలాంటి ఫంక్షన్ హాల్స్ కట్టి, అక్కడ ఫంక్షన్ హాల్స్ కట్టి ఉచితంగా ఉచితంగా మన పార్టీ నాయకుల పిల్లలకు, పేద విద్య పేద పిల్ల కుటుంబాలకు పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఇలాంటి ఫంక్షన్ హాల్స్ ఒక్క రూపాయి ఛార్జీతోనే ఇస్తా అని చెప్పి చెప్తా ఉన్నా. నా ఆలోచన ఏంటంటే, ఒక కుటుంబంలో ఒక శుభకార్యం చేయాలంటే, ఫంక్షన్ హాల్ పెట్టుకోవాలంటే డెబ్బై వేలు ఎనభై వేలు రూపాయలు ఫంక్షన్ హాల్ ఖర్చు అవుతుంది ఇవాళ.
మరి ఆ డెబ్బై వేల బదులు ఒక తులమో తులన్నర బంగారం అదే బిడ్డకిస్తే ఆ అల్లుంతో పాటు ఆ ఆస్తి పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. వారి నిర్పేద కుటుంబంలో నేను చేసే పనులు, సేవా కార్యక్రమాలు ఆ కుటుంబానికి అండగా ఉంటాయి అని చెప్పి ఆలోచనతో నేను పెద్ద ఆలోచనతో వచ్చా. సో దయచేసి నేను చెప్పిన విషయాలన్నీ నమ్మండి. నేను ఏదైతే చెప్తా ఉన్నానో, నేను ఏదైతే మీ ముందు వాగ్దానం చేశానో, నేను చచ్చిపోయినా కూడా, నేను చనిపోయినాక కూడా ఈ గడ్డలోనే, ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో నేను తను జాలిస్తాను. ఆ గడ్డలోనే చనిపోయినా కూడా నేను చేసిన సేవలు యాభై సంవత్సరాలు నేను చనిపోయిన తర్వాత కూడా పీవీఆర్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు మీ గుండెల్లో ఉండాలి, మీ పిల్లల గుండెల్లో ఉండాలనేది నా కోరిక తప్పితే రాజకీయాలకు వేరే కారణాలతో నేను రాలేదు. ప్రజా సేవ కొరకే వచ్చా. అందుకొరకు మీ అందరి గురించి ఓటు అడుగుతా ఉన్నా.